హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో చెరుకూరు స్వయంభూ శ్రీత్రివిక్రమస్వామి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. శ్రీ మహావిష్ణువు వామనావతారంలో త్రివిక్రమస్వామిగా స్వయంభువుగా అవతరించిన ఈ ఆలయం ప్రసిద్ధి చెందిన ఆలయం. శ్రీమహావిష్ణువు దుర్మార్గులను శిక్షించి, రాక్షసులను సంహరించుటకు సన్మార్గులను, భక్తులను రక్షించుటకు కృతయుగంలో మత్య, కూర్మ, వరాహ, నృసింహ అవతారములు ధరించాడు. అటుపిమ్మట సన్మార్గుడైనను రాక్షసరాజు అయిన బలిచక్రవర్తిని భూమి నుండి పాతాళానికి అణగగద్రొక్కుటకు ధరించిన అవతారం వామనావతారం. వామనావతారంలో బలిచక్రవర్తిని పాతాళానికి అణగద్రొక్కిన ప్రదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశంజిల్లా పర్చూరు మండలం చెరుకూరు గ్రామం. ఆలయం బాపట్ల నుండి పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. వామనావతార అనంతరం స్వామి స్వయంభూః త్రివిక్రమస్వామిగా ఉద్భవించాడని ప్రతీతి. చెరుకూరునందు త్రివిక్రమస్వామి మూడు మీటర్ల ఎత్తు, మీటరున్నర వెడల్పు ఎనిమిది చేతులతో గోమేధిక వర్ణంలో దర్శనమిస్తాడు. తమిళనాడులో విష్ణుకంచినందు ముప్పై ఐదు అడుగుల ఎత్తు ఇరవై నాలుగు అడుగుల వెడల్పుతో ఉలగంద పెరుమాళ్ పేరుతో తిరువణ్ణామలై నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో తిరుక్కోవిలూరునందు ఇరవై అడుగుల ఎత్తుతో శ్రీ ఉలగలంత పెరుమాళ్ పేరుతో త్రివిక్రమస్వామి ఆలయాలున్నాయి. తిరుక్కోవిలూరు ఆలయం నూట ఎనిమిది దివ్యదేశాల్లో మొదటిది. ఇంకనూ వివిధ రాష్ట్రాల్లో వామన మరియు త్రివిక్రమ ఆలయాలున్నాయి. పురాణకథనం ప్రకారం దేవాసుర యుద్ధంలో ఓడిన బలిచక్రవర్తి రాక్షసగురువు శుక్రాచార్యుల సలహాపై విశ్వజిత్ యాగం చేసి బంగారు రథము, మహాశక్తివంతమైన ధనుస్సు, అస్త్రాలు, కవచము, శంఖం పొందాడు. బలగర్వితుడై ఇంద్రుని గర్వం అణిచేందుకు బలి చక్రవర్తి రాక్షసులనందరినీ ఒకచోట చేర్చి, యుద్ధానికి సంసిద్ధంచేసి అమరావతిపై దండెత్తి ఇంద్రుని దేవతలను తరిమికొట్టగా దేవతల గురువు బృహస్పతి సలహాపై ఇతర దేవతలతో ఇంద్రుడు ఇంద్రలోకం విడిచి పారిపోయాడు. దేవతల దుస్థితి అదితి కశ్యపునికి తెలిపి దేవతలకు పూర్వస్థితి కలిగించమని వేడుకున్నది. అంతట కశ్యపుడు అదితికి భయోభక్షణం వ్రతాన్ని ఉపదేశించాడు. ఆమె ఫాల్గుణ మాసంలో పన్నెండు రోజులు ఉపవాసం ఉండి వ్రతం చేయగా, అదితి మరియు కశ్యపుల కలయికకు వామనుడు జన్మించాడు. వామనుడు పుట్టినప్పుడు మహావిష్ణువువలే శంఖం, చక్రం, గద, కమలంతో జన మనోహరుడిగా జన్మించాడు. తన దివ్యరూపాన్ని ఉపసంహరించుకొని వటువువలే ఉపనయ వయస్కుండై వామన బాలకుడయ్యాడు. వామనుడు బలిచక్రవర్తిని దానం అడిగాడు. బలి హరిచరణాలు కడిగి దానమిచ్చుటకు నీటిధార విడిచాడు. నీటిధార విడుచు కలశంలో కీటక రూపంలో చేరి శుక్రాచార్యుడు నీటిధారను ఆపబోయాడు. అప్పుడు వామనుడు దర్భతో కలశ రంధ్రాన్ని పొడువగా కన్నుపోగొట్టుకొని శుక్రాచార్యుడు ఏకనేత్రుడయ్యాడు. మూడడుగుల నేలను బలి వటువుకు దానమిచ్చాడు. బలి చక్రవర్తి దగ్గరనుండి మూడు అడుగుల నేల అడిగి త్రివిక్రముడై మొత్తం భూమి, ఆకాశం రెండు అడుగులతో ఆక్రమించి మూడవ పాదమునకు స్థలము జూపమన్నాడు.
అప్పుడు బలి వినయముతో మూడవ పాదమును తన శిరస్సున ఉంచమని వేడుకోగా సమ్మతించిన హరి బలిని ఆశీర్వదించి ప్రహ్లాదునితో పాతాళ లోకమునకు పంపి తానే ఆలోకమునకు వరాహ రూపంలో రక్షకుడయ్యాడు. శ్రీహరి బలినుండి తీసుకున్న స్వర్గాన్ని ఇంద్రుడికి ఇచ్చి సంతోషపెట్టాడు. వామనావతార కథను విన్నవారికి, చదివినవారికి మహావిష్ణువు సకల ఆశీస్సులు లభిస్తాయి. త్రివిక్రముడిని పూజలో స్మరించేవారికి సుఖసంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయని భక్తులు నమ్ముతారు. హొయసలరాజు విష్ణువర్ధనునకు చెరుకూరు వద్ద కోనేటి సమీపంలో బస చేసినప్పుడు శ్రీ త్రివిక్రమస్వామి ఏకశిలా విగ్రహం కనపడింది. విష్ణువర్ధన్ విగ్రహానికి భక్తితో పూజలు చేశాడు. విగ్రహం భూమిలో ఎంతలోతు పాతిపెట్టబడి ఉందో తెలియక దానిని కదల్చకుండా విగ్రహం చుట్టూ ఒక ఆలయాన్ని నిర్మించమని శిల్పులను ఆదేశించాడు. శిల్పులు నాలుగువైపులా మండపాలు నిర్మించి పిమ్మట పురాణకథలు తెలుపు శిల్పాలతో రమణీయంగా గర్భాలయాన్ని నిర్మించారు. గర్భగుడిలో మూడు మీటర్ల ఎత్తు మరియు ఒకటిన్నర మీటర్ల వెడల్పుగల ఏకశిలపై ఎనిమిది చేతులతో దండం, కమండలం, ఛత్రం, శంఖం మరియు చక్రం ధరించిన త్రివిక్రముడు కుడిపాదం వద్ద ప్రహ్లాదుడు, బలి మరియు శుక్రాచార్యులతోనూ, ఆకాశాన్ని తాకుతూన్న ఎడమ పాదం బ్రహ్మ ఇతర దేవతలతో కలిసి కడుగుతూండగా నారద తుంబురులు సంగీతం వాయిస్తూండగా దర్శనమిస్తాడు. ఆలయంలో ప్రతిరోజూ వైఖానస ఆగమశాస్త్ర ప్రకారం పూజలు నిర్వహిస్తారు. వామన జయంతి, వైకుంఠ ఏకాదశి, శ్రీ రామనవమి, ధనుర్మాస పూజలు ఘనంగా నిర్వహిస్తారు. ఆలయం ఉదయం ఆరు నుండి పన్నెండు వరకు మరలా సాయంత్రం నాలుగు నుండి రాత్రి ఎనిమిది వరకు తెరచి ఉంటుంది. ఆలయంలో శ్రీ అగస్త్య మహాముని చెరుకూరుతో కలిపి ఐదు క్షేత్రాలలో పంచ శివలింగ ప్రతిష్ఠ చేసినట్ల కథనం. చెరుకూరులో శివాలయం శ్రీ త్రివిక్రమస్వామి ఆలయ సమీపంలోనే ఉంది. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.